ఘనంగా వినాయక చవితి వేడుకలు. పువ్వాడి శేషాద్రి నెల్లూరు నగరంలోని నలభై ఆరవ డివిజన్ పరిధిలో పనతుల వారి వీధిలో పోకూరు వారి వీధి మిత్ర మండలి ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ఈ రోజు వినాయక చవితి పండుగ సందర్భంగా నెల్లూరు నగరంలోని పనుతుల వారి వీధిలో మహాలక్ష్మమ్మ గుడి వద్ద పోకూరు వారి వీధి మిత్రమండలి ఆధ్వర్యంలో గత పదహారు సంవత్సరాల నుండి వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. అదేవిధంగా నెల్లూరు ప్రజలు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని గణనాథుని వేడుకున్నారు. ఆదివారం నాడు సరస్వతి పూజ, సోమవారం అన్నదాన కార్యక్రమం, మంగళవారం గణపతి హోమం, బుధవారం మేళతాళాలతో డీజేలతో వినాయక స్వామి పూల అలంకరణతో ఊరేగింపు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. అనంతరం రంగనాయకులపేట వద్ద స్వామివారిని నిమజ్జనం చేస్తామన్నారు.
నలభై ఆరవ డివిజన్ పంతులవారి వీధి మహాలక్ష్మి గుడి దగ్గర గత పదహారు సంవత్సరాల నుంచి వినాయక చవితి ఉత్సవాలు ఎంతో అత్యంత వైభవంగా జరుపుకుంటున్నాము. ఇది అలాగే ఈ సంవత్సరం కూడా ఉదయాన్నే పూజా కార్యక్రమం, రేపు ఆదివారం రోజు సరస్వతి పూజా కార్యక్రమం ఉంది. మంగళ సోమవారం రోజు అన్నప్రసాదం అందరికీ, మంగళవారం రోజు గణపతి హోమం ఉంది, బుధవారం ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. డీజేలు, బ్యాండు, మహిళలతో పాటు పూజలు అన్నీ కలిపి పూల అలంకరణలో మన రంగ మూలాపేట నుంచి రంగనాథపేట సైడ్ నుంచి నేరుగా రంగనాథపేట దగ్గర నిమజ్జనం జరుగుతుంది. అందరూ వచ్చి మా వినాయకుడిని చూసి మమ్మల్ని ఆశీర్వదించగా కోరుతున్నాం.
నా పేరు సునీల్ బాబు, నలభై ఆరో డివిజన్లో కార్యకర్తని. ఇక్కడ దాదాపు పదహారు సంవత్సరాల నుంచి వినాయక చవితి అట్టహాసంగా చేసుకుంటున్నారు. సర్వ విఘ్నాలకు అధిపతి అయిన విఘ్నేశ్వరుని పూజించుకోవడం మన తెలుగు సంప్రదాయానికి వచ్చిన మొదటి అడుగు. అలాగే అందరూ పూజించుకోవాలని కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. Thank you.
Vinayaka Chavithi శుభాకాంక్షలు. మాది పంతులవారి వీధి, నలభై ఆరో డివిజను. మేము పదహారేళ్లుగా వినాయక చవితి చేస్తున్నామండి. అందరూ హ్యాపీగా వినాయక చవితి చేసుకోవాలని కోరుతున్నాం. గొడవలు పడకుండా అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాం.